గురువుగారు, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను ధనుసు రాశి వారి రాశి ఫలాలు ఎలా ఉన్నాయండి?
ధనురాశి వారికి మీనరాశి వారికి కూడా అధిపతి గురుడు. అయితే ప్రత్యేకించి ధనురాశిలో మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదం ఈ యొక్క ధనురాశి కిందకు వస్తూ ఉంటాయి. ధనురాశి అంటేనే దానికి పేరుకు తగ్గట్టుగా రామబాణంలో దూసుకెళ్ళిపోతాడానికి ప్రయత్నిస్తుంటారు ఎప్పుడు కూడా ఈ ధనుసు రాశిలో జన్మించిన వారు. అయితే ఈ యొక్క ధనురాశి వారికి ఈ సంవత్సరం ఎదురుగడి సంవత్సరం మీద కొంచెం ఆరోగ్యం మెరుగుపడుతుంది. అలాగే ఆదాయం ఎంతైతే ఉందో ఐదు రూపాయల ఆదాయం ఉంటే ఐదు రూపాయలు ఖర్చు ఉంటూ ఉంటుంది. రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదుగా ఉంటూ ఉంటుంది. అయితే వీరికి గురుడు మే పదిహేనో తారీఖు నుండి సప్తమ స్థానమైన మిథున రాశిలో సంచరించడం వల్ల కొంచెం ఆరోగ్యం అంతా కూడా మెరుగ్గా ఉంటుంది. కానీ శని అర్ధాష్టమ స్థానం నందు లోహమూర్తులుగా సంచరించడం వల్ల కొంచెం ధననాశం అనేది కలుగుతూ ఉంటుంది. కాబట్టి కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఔషధ వ్యాపారులు ఎవరైతే ఉన్నారో, మనకి ఔషధాలు మెడిసిన్ వ్యాపారం ఎవరైతే చేస్తారో ఆ మెడిసిన్స్ వ్యాపారం కొంచెం ధర్మబద్ధంగా చేసినట్లయితే కనుక వాళ్ళకి అభివృద్ధి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. నూతనమైన ఆలోచనలు చేస్తూ ఉంటారు. కాబట్టి కొంచెం తగు జాగ్రత్తలు తీసుకుని ధన వ్యయానికి సంబంధించినట్టు తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే కనుక చక్కటి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. అలాగే ప్రభుత్వం నుంచి మన్నన పొందుతూ ఉంటారు. కళత్ర స్థానమందు గురుడు కళత్ర సంబంధాలను బాగా పెరుగు పరుస్తాడు. అంటే ఇదివరకు మీదట మీ భార్యతో కానీ భార్య భర్తతో కానీ కొంచెం అభిప్రాయ భేదాలు క్రోధినామ సంవత్సరంలో వచ్చినట్లయితే అవన్నీ కూడా ఈ సంవత్సరం కొంచెం అవన్నీ కూడా పెరుగు తొలగిపోతాయి. ఆర్థిక సానుకూలతను పొందుతారు. అలాగే భూమి కొనుగోలు అమ్మకాల విషయాల్లో కూడా సరైన నిర్ణయం ఈ సంవత్సరం తీసుకుంటారు. కొంచెం శనగలు దానం చేస్తూ ఉండాలి బ్రాహ్మణులకి అప్పుడప్పుడు. ప్రతి గురువారం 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 అప్పుడప్పుడు శనగలు దానం చేస్తుండాలి. మీకు ఇబ్బందులు ఎప్పుడైతే అనిపిస్తుందో అప్పుడు శనగలు కేజీ పావు శనగలు బ్రాహ్మణులకి దానం ఇచ్చి ఒక వంద రూపాయలు దక్షిణ ఇవ్వడం ద్వారా ఆ యొక్క ఇబ్బంది అనేది తొలగిపోతూ ఉంటుంది. కండరాల నొప్పి, తలనొప్పి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఉదర సంబంధం గురుడు సంచారం వలన ఉదర సంబంధమైన కొంచెం ఇబ్బందిగా డైజెషన్ ప్రాబ్లమ్స్ అవి వస్తుంటాయి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అవి కూడా మనకి తొలగిపోవాలంటే గురుడికి శనగలు దానం చేయడం వల్ల మనకి ఇబ్బంది పోతూ ఉంటుంది. ఈ రాశివారు క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని కొంచెం అవలంబించడం ప్రయత్నిస్తూ ఉండాలి. లేదంటే చతుర్థ స్థానంలో శని సంచారం మనకి ఎప్పుడైతే క్రమశిక్షణ లేదో శని మనకి ఆపోజిట్గా వ్యవహరిస్తూ ఉంటాడు. కాబట్టి ప్రతికూలత లేకుండా ఉండాలంటే క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని అవలంబించడం చేయడం ద్వారా మనకి జీవితం ఆనందదాయకం అవుతుంది. లేకపోతే మత్తు మందులు, జూదములు వీటికి అలవాటు పడాల్సి వస్తుంది. బెట్టింగు అటువంటి అసాంఘిక అనైతిక వ్యాపారాలలో మీ యొక్క ధనాన్ని వెచ్చించి నష్టపోవాల్సి వస్తూ ఉంటుంది. కుటుంబం మరియు తల్లిదండ్రులు సొంత గృహం ఏర్పాటు చేసుకోవడం కోసం ఈ సంవత్సరం బాగా ప్రయత్నిస్తూ ఉంటారు.